Hello friends, welcome back to our channel. భారతదేశం దేవాలయాల నిలయం అన్న విషయం తెలిసిందే. ఒక్కొక్క దేవాలయానిది ఒక్కొక్క చరిత్ర. కొన్ని దేవాలయాల్లోని ఆచార వ్యవహారాలు మిక్కిలి ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. ఇటువంటి ఆలయాలు ఎక్కువగా మనకు శైవ ధర్మంలో కనిపిస్తాయి. ఇక శైవ ధర్మంలోనే అఘోరాల విషయం కూడా ప్రస్తావనకు ఉంది. ఈ అఘోరాలు పూజించే దేవాలయాలు మనకు చూడ్డానికి చాలా చిన్నవిగా కనిపించిన గొప్ప శక్తివంతమైన దేవాలయాలుగా కనిపిస్తాయి. అటువంటి కోవకు చెందిన ఓ దేవాలయానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్లోని బరోడాకు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రమే పావగడ. ఇక్కడ కాళీమాత ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని విశ్వామిత్రుడు నిర్మించారని పురాణ కథనం. సాక్షాత్తు ఆయన స్వహస్తాలతో ఈ దేవాలయంలోని విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ దేవాలయం ఇక్కడ ఉన్న ఒక చిన్న పర్వతంపై ఉంది. ఈ పర్వతంపై విశ్వామిత్రుడికి ఒక ఆశ్రమం కూడా ఉంది. కొండ దిగువన ఒక నది కూడా ఉంది. దీనిని విశ్వామిత్ర నది అనే పేరుతోనే పిలుస్తారు. ఎత్తైన కొండపై వెలసిన ఈ ఆలయానికి వెళ్ళడానికి ఐదు కిలోమీటర్ల దూరం మెట్ల దారిలో వెళ్లాల్సి ఉంటుంది. అమ్మవారి విగ్రహం రక్తవర్ణంలో విప్పారిన నేత్రాలతో విప్పారిన నేత్రాలతో చాలా భయంకరంగా ఉంటుంది. మూల విరాట్టుకు ఒకవైపున పాలరాతి విగ్రహం, మరోవైపు పాలరాయిపై చెక్కిన శక్తి యంత్రం దర్శనమిస్తాయి. నవరాత్రుల సమయంలో ఈ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. నవరాత్రుల సమయంలో భక్తులు మట్టి కుండలో నవధాన్యాలను మొలకెత్తించి తొమ్మిది రోజుల పాటు పూజిస్తారు. ఎనిమిది రోజున ఇక్కడ తొమ్మిది మంది పండితులు నవచండీ యాగాన్ని నిర్వహిస్తారు. అటుపై పదో రోజున ఈ కుండలను ఆలయ సమీపంలో ఉన్న దుదియా తలావ్ అనే సరస్సులో నిమజ్జనం చేస్తారు. ఈ సరస్సులోని నీరు తెల్లగా పాలవలే కనిపిస్తాయి. కొండపైకి వెళ్ళడానికి రోప్వే మార్గం కూడా ఉంది. కొండ శిఖరాన దిగువన భద్రకాళి ఆలయం కనిపిస్తుంది. ఇది చిన్నగా ఉన్నా చాలా అందంగా ఉంటుంది. ఇందులోని విగ్రహం దక్షిణ ముఖంగా ఉండగా ఎగువన ఉన్న ఆలయం మహాకాళి మూల విరాట్ మాత్రం ఉత్తరాభిముఖంగా ఉండటం మరో విశేషం. ఈ ప్రాంతం కొద్ది కాలం ముస్లిం పాలనలో ఉండటం వల్ల అనేక ముస్లిం కట్టడాలు మనకు కనిపిస్తాయి. సాధారణంగా ఇక్కడ తాంత్రిక పూజలు ఎక్కువగా జరుగుతాయి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో అఘోరాలు ఇక్కడకు వచ్చి రహస్యంగా ఈ పూజలు చేస్తారని చెబుతారు. అందువల్లే చాలామంది ఆ సమయంలో ఇక్కడికి వెళ్లారు. సాధారణంగా కాళికాదేవిని అనంత శక్తిదాయినిగా పూజిస్తారు. కాళికా పేరుకు కాల అనగా నలుపు, కాలం, మరణం, శివుడు మొదలైన అర్థాలు ఉన్నాయి. చాలామంది ఈమెను తాంత్రిక దేవతగా, బ్రహ్మజ్ఞానాన్ని కలిగించేదిగా ఆరాధిస్తారు. ఈమెను కొందరు భవతారిణిగా కొలుస్తారు. కాళికాదేవిని శివుని భార్యగా పేర్కొంటారు. మరికొందరు కాళికామాతే త్రిమూర్తులను సృష్టించిందని చెబుతారు. కాళీ తంత్రాలు మహాశక్తివంతమైనవిగా పేర్కొంటారు. కాళీ విద్యలను మహాదేవి అవతారంగా చెబుతారు. ఇదిలా ఉండగా పావగడ పేరుతో మరొక పుణ్యక్షేత్రం ఉంది. అది కర్ణాటకలో ఉంది. ఇక్కడ శనీశ్వరుడి ఆలయం ఉంది. ఇక్కడున్న శనీశ్వర ఆలయం అత్యంత ప్రసిద్ధి చెందినది.
అతిపెద్దదైన ఈ ఆలయం గుండ్రంగా ఉంటుంది. మిగిలిన ఆలయాలతో పోలిస్తే ఇది చాలా భిన్నంగానూ కనిపిస్తుంది. ఇక్కడి పూజా విధానం కూడా కొంత వైవిధ్యంగా ఉంటుంది. శనీశ్వరుడి పూజకు కావలసిన అన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఈ దేవాలయం మిగిలిన దేవాలయాల వలె ఎత్తైన గోపురాలు, శిల్పకళా తోరణాలతో ఉండదు. అయినా కూడా కళాత్మకంగానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.